అధికారంలో ఉన్నంతకాలం నడిచింది.
హ్మ్.
ఎన్డీఏలో ఉన్నా, యూపీఏలో ఉన్నా, లేకపోతే యునైటెడ్ ఫ్రంట్లో ఉన్నా, నేషనల్ ఫ్రంట్లో ఉన్నా ఆయన హవా నడిచింది.
హ్మ్.
ఓ జాతీయ పార్టీ ఒక ప్రాంతీయ పార్టీగా ఉన్నంత వరకు నడిచింది.
హ్మ్. అవును. హ్మ్.
రెండవ ప్రాంతీయ పార్టీ బతకదనుకున్నాడు ఆయన.
హ్మ్.
తెలంగాణలో బతికిన తర్వాత నాశనం అయింది ఎవరు?
హ్మ్. హ్మ్.
పెద్ద ప్రాంతీయ పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ.
హ్మ్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సేమ్ పొజిషన్.
హ్మ్.
ఏంటి, jagan అనేటువంటి వాడి ముందు తట్టుకోలేకనే కదా ఇంత పెద్ద కూటమి పెట్టాల్సి వచ్చింది ఆయనకి.
అంతే గదా! హ్మ్.
జాతీయ పార్టీ శరణు జొచ్చాల్సి వచ్చింది.
అవును.
అంటే ప్రాంతీయ పార్టీ రాజకీయంలో చంద్రబాబు నాయుడు వీక్ అయ్యాడు అక్కడ.
అవును. అవును.
ఇప్పుడు ఆ చంద్రబాబు నాయుడు ఆ వీక్నెస్లో చేస్తున్న స్టెప్పులు, ఇప్పుడు పొత్తుల విషయంలో తెలుగుదేశం పార్టీ పొత్తు లేకుండా తెలివైన వాడైతే ఏం చేయాలి, జనసేన బీజేపీని కలిపి పోటీ చేయనియాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక ఓటరు నిన్ను ద్వేషించాడు రెండు వేల పంతొమ్మిదిలో, అంతే కదా.
హ్మ్. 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 అవును.
నిన్ను ద్వేషించిన ఓటర్ అర్జెంటుగా ఎందుకు నిన్ను ప్రేమించాలి?
హ్మ్.
అంతకంటే ఏముంది నీ దగ్గర ఈ ఐదేళ్లలో?
హ్మ్.
ఒక స్టా ఉండాలి కదా, స్ట్రాటజీ అనేది ఉండాలి కదా.
అవును. అవును.
లేదు కదా.
హ్మ్.
పోనీ అవతల ఉన్నటువంటి వాడు తనేదో హామీలు ఇచ్చాడు, అదేం చేయట్లేదు కాబట్టి అనుకుందాం, అప్పుడు నీకే ఓటేస్తాడుగా.
హ్మ్. అవును. అవును.
అంటే నీకు నీ మీద నమ్మకం లేదు, నిన్ను జనం నమ్ముతారని నమ్మకం లేదు, అదే సందర్భంలో నీకు ఓటేస్తారని నమ్మకం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో లేదా తెలుగుదేశం పార్టీ ఇంతకాలం పొత్తు పెట్టుకున్న ఇన్నేళ్లలో ఎప్పుడైనా సరే
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము ఇట్లాగా ఎన్డీఏ తరపున అడుగుతున్నాం, లేకపోతే పవన్ కళ్యాణ్తో కలి మేము ఇలా వీళ్ళతో కలిసి ప్రయాణిస్తున్నటువంటి వాళ్ళం, జనసేన తెలుగుదేశం ప్రభుత్వం జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అని మాట్లాడుతున్నారు కదా రోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అదే మొక్క కమ్యూనిస్టులు ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడాలా?
అవును.
అదే మొక్క బీజేపీతో పొత్తప్పుడు ఎందుకు మాట్లాడాలా?
హ్మ్.
అంటే మొట్టమొదటిసారి చంద్రబాబు తన బలహీనతను ఒప్పుకుంటున్నారు.
అంటే అ అర్థమైపోయిందేమో ఆయనకి.
అది.
తెలిసిపోయిందేమో. హ్మ్.